రామాయణాన్ని రచించిన మహర్షి ఎవరు? ఆప్షన్ ఏ వ్యాసుడు, option B Valmiki, option C వశిష్ఠుడు, ఆప్షన్ డి నారదుడు. Your time starts now. The correct answer is option B Valmiki. శ్రీరాముని తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ జనకుడు, ఆప్షన్ బి దశరథుడు, ఆప్షన్ సి విశ్వామిత్రుడు, ఆప్షన్ డి భరతుడు. Your time starts now. The correct answer is option B దశరథుడు. శ్రీరాముని తల్లి ఎవరు? Option A Kaikeyi, option B Sumitra, option C Kausalya, option D Mandavi. Your time starts now. The correct answer is option C Kausalya. Sitadevi తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ దశరథుడు, ఆప్షన్ బి జనకుడు, ఆప్షన్ సి లవుడు, option D Vali. Your time starts now. The correct answer is option B జనకుడు. రాముడు ఎన్ని సంవత్సరాలు వనవాసం చేశాడు? ఆప్షన్ ఏ పన్నెండు సంవత్సరాలు, ఆప్షన్ బి పది సంవత్సరాలు, ఆప్షన్ సి పద్నాలుగు సంవత్సరాలు, ఆప్షన్ డి పదహారు సంవత్సరాలు. Your time starts now. The correct answer is option C పద్నాలుగు సంవత్సరాలు. రాముడు వనవాసానికి కారణం ఎవరు? Option A Kausalya, option B Sumitra, option C Kaikeyi, option D Mandavi. Your time starts now. The correct answer is option C Kaikeyi. రామునితో వనవాసానికి వెళ్ళిన వారు ఎవరు? ఆప్షన్ ఏ భరతుడు, ఆప్షన్ బి శత్రుఘ్నుడు, ఆప్షన్ సి సీత లక్ష్మణుడు, ఆప్షన్ డి హనుమంతుడు. Your time starts now. The correct answer is option C Sita లక్ష్మణుడు. రాముడు ధనుస్సు విరిచిన సభ ఏది? Option A Ayodhya, option B Lanka, option C Mithila, option D Kishkindha. Your time starts now. The correct answer is option C Mithila. రామాయణంలో వానర రాజు ఎవరు? ఆప్షన్ ఏ హనుమంతుడు, ఆప్షన్ బి సుగ్రీవుడు, ఆప్షన్ సి వాలి, ఆప్షన్ డి అంగదుడు. Your time starts now. The correct answer is option B సుగ్రీవుడు. సీతను అపహరించిన రాక్షసుడు ఎవరు? ఆప్షన్ ఏ కుంభకర్ణుడు, ఆప్షన్ బి మారీచుడు, ఆప్షన్ సి రావణుడు, ఆప్షన్ డి విభీషణుడు. Your time starts now. The correct answer is option C రావణుడు. రావణుడు ఏ దేశానికి రాజు? Option A Kishkindha, option B Ayodhya, option C Lanka, option D Mithila. Your time starts now.
The correct answer is option C Lanka. హనుమంతుడు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ ఇంద్రుడు, ఆప్షన్ బి వాయుదేవుడు, ఆప్షన్ సి అగ్నిదేవుడు, ఆప్షన్ డి వరుణుడు. Your time starts now. The correct answer is option B వాయుదేవుడు. లంకను కాల్చిన వీరుడు ఎవరు? ఆప్షన్ ఏ రాముడు, ఆప్షన్ బి లక్ష్మణుడు, ఆప్షన్ సి హనుమంతుడు, ఆప్షన్ డి సుగ్రీవుడు. Your time starts now. The correct answer is option C హనుమంతుడు. లక్ష్మణుని భార్య ఎవరు? Option A Sita, option B Urmila, option C Mandavi, option D Shrutakirti. Your time starts now. The correct answer is option B Urmila. భరతుని భార్య ఎవరు? Option A Urmila, option B Mandavi, option C Sita, option D Tara. Your time starts now. The correct answer is option B Mandavi. రాముడు ఎవరి ఆశ్రమంలో విద్యాభ్యాసం చేశాడు? Option A Valmiki, option B వశిష్ఠుడు, ఆప్షన్ సి విశ్వామిత్రుడు, ఆప్షన్ డి నారదుడు. Your time starts now. The correct answer is option C విశ్వామిత్రుడు. మారీచుడు ఏ రూపం ధరించాడు? ఆప్షన్ ఏ పక్షి, ఆప్షన్ బి జింక, ఆప్షన్ సి సింహం, ఆప్షన్ డి గుర్రం. Your time starts now. The correct answer is option B జింక. జటాయువు ఎవరు? ఆప్షన్ ఏ వానరుడు, ఆప్షన్ బి రాక్షసుడు, ఆప్షన్ సి పక్షిరాజు, ఆప్షన్ డి దేవుడు. Your time starts now. The correct answer is option C పక్షిరాజు. జటాయువు ఎవరి చేతిలో మరణించాడు? ఆప్షన్ ఏ రాముడు, ఆప్షన్ బి లక్ష్మణుడు, ఆప్షన్ సి మారీచుడు, ఆప్షన్ డి రావణుడు. Your time starts now. The correct answer is option D రావణుడు. కిష్కింధకు రాజుగా ఎవరు అయ్యారు? Option A Vali, option B సుగ్రీవుడు, ఆప్షన్ సి అంగదుడు, ఆప్షన్ డి హనుమంతుడు. Your time starts now. The correct answer is option B సుగ్రీవుడు. సముద్రంపై వంతెన నిర్మించినది ఎవరు? ఆప్షన్ ఏ రాముడు, ఆప్షన్ బి నలుడు, ఆప్షన్ సి హనుమంతుడు, ఆప్షన్ డి సుగ్రీవుడు. Your time starts now. The correct answer is option B నలుడు. రామసేతువు ఎక్కడ నిర్మించబడింది? Option A Ayodhya Lanka, option B Kishkindha Lanka, option C Bharat Lanka, option D Mithila Lanka. Your time starts now.
The correct answer is option C Bharat, Lanka. కుంభకర్ణుడు ఎవరు? ఆప్షన్ ఏ రావణుని సోదరుడు. ఆప్షన్ బి సుగ్రీవుని స్నేహితుడు. ఆప్షన్ సి వాలి కుమారుడు. ఆప్షన్ డి హనుమంతుని మిత్రుడు. Your time starts now. The correct answer is option A రావణుని సోదరుడు. విభీషణుడు ఎవరి వైపు చేరాడు? ఆప్షన్ ఏ రావణుడు. ఆప్షన్ బి రాముడు. Option C Vali. Option D మారీచుడు. Your time starts now. The correct answer is option B రాముడు. రావణునికి ఎన్ని తలలు? ఆప్షన్ ఏ ఎనిమిది. ఆప్షన్ బి తొమ్మిది. ఆప్షన్ సి పది. ఆప్షన్ డి పన్నెండు. Your time starts now. The correct answer is option C పది.